నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
షాదీముబారక్ చెక్కుల పంపిణీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం పరిధిలోని డెబ్బై ఏడు లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేసిన పినపాక నియోజకవర్గం శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. బూర్గంపాడు వ్యవసాయ మార్కెట్ ప్రాంగణంలో నిర్వహించినటువంటి షాదీముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాయం మాట్లాడుతూ రానున్న రోజుల్లో అంతా మంచే జరుగుతుందని, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, కళ్యాణలక్ష్మి, షాదీముబారక్ కాకుండా ఆరోగ్యశ్రీ, రేషన్ కార్డులు త్వరలో ఇస్తామని, నిరుద్యోగ యువతకు జాబ్ క్యాలెండర్ ఈ మధ్యనే ప్రవేశపెట్టామని, ఇందిరమ్మ ఇల్లు కూడా అర్హులైన పేదలకి ఇవ్వనున్నామని అన్నారు. బూర్గంపహాడ్ మండలంలో పూరిల్లు అనేది లేకుండా అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని అన్నారు. ప్రజాపాలనలో ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం మాది, నేరుగా నా దగ్గరికి వచ్చి కలుసుకోవచ్చని హామీ ఇచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో బూర్గంపహాడ్ తహసీల్దార్ మహమ్మద్ ముజాహిద్ మరియు మండల ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పందిరి సాలమ్మ. ఏమండి, దయచేసి అందరూ టేబుల్ చుట్టూ ఉన్న వాళ్ళు, పురుషు మిత్రులందరూ కొద్దిగా దయచేసి దారి ఇవ్వాలి. మా మహిళలకి చెక్కులు పంపే కార్యక్రమం దయచేసి సహకరించండి. జరగాలి, జరగాలి.
అలుగోలు శ్రీలత, కొట్టే కౌసల్య, కొట్టే కౌసల్య, చుంచు ఉష, చుంచు ఉష, అలవాల కౌసల్య, అలవాల కౌసల్య.
అన్నలు తెలుసు, మరి అదే విధంగా చెల్లెలకు కూడా తెలుసు. ఎందుకు పోయిన గవర్నమెంట్ పదేళ్ళు ఉంది మన రాష్ట్రం విడిపోయేటప్పుడు మరి ధనిక రాష్ట్రం ఇస్తే మనకి ఒక ఓడిపోయే నాటికి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయింది. ఏడు లక్షల కోట్ల అప్పు చేసిపోయింది. చేసిన పనులకు బిల్లు ఇవ్వలేదు, నలభై వేల కోట్ల బిల్లు ఇవ్వాల అన్ని పనులు చేసిన కాంట్రాక్టర్లకు. అదే కాకుండా ఇవాళ పోయిన గవర్నమెంట్ చేసినప్పుడు ఏదైతే ఉన్నాయో డెబ్బై ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే మన గవర్నమెంట్ వచ్చిన ఈ ఎనిమిది నెలల కాలంలో దాదాపు నలభై ఏడు కోట్లు అప్పులకే కట్టింది. అందుకే పథకాలు వెనక ముందు అవుతా ఉంది. అయినా కానీ ఏమాత్రం కూడా ధైర్యాన్ని సడలకుండా మరి ఆర్థిక లోటు ఉన్నప్పటికీ మరి ఇవాళ వనరుల్ని ఏ రకంగా సంపద సృష్టించాలో దాని మీద దృష్టి పెట్టి సంపదని పెంచుకుంటూ ఒక అడుగు ఒక అడుగు ముందుకేస్తూ అన్ని పథకాలు మరి ఇవాళ ప్రారంభం చేయడానికే మరి ఇవాళ తెలంగాణలో మన ప్రభుత్వం మరి ముందుకు పోతా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ అమలవుతాయి. మీ బాధలు కష్టాలు తీరేదానికోసం, మీకు మంచి జరిగేదానికోసం, మేలు జరిగేదానికోసం, మరి ఇవాళ ఇబ్బందులు కష్టాలు లేనటువంటి జీవితాన్ని గడుపుకునే దానికోసం మన ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపడతా ఉంది. మీరు కూడా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మీ యొక్క సపోర్టు, మీ యొక్క ఆశీర్వాదాలు, మీ యొక్క దీవెనలు ఇవ్వాలని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఇంకా స్థానికంగా ఈ మండలంలో మొన్ననే సారపాక పరిధిలోనే గెలవగానే కోటి యాభై లక్షలు పెట్టాము సిమెంట్ రోడ్డు డ్రైన్ల కోసం. కోటి యాభై లక్షల రూపాయలు ఒక సారపాకే పెట్టాం. మళ్ళీ మీకు గెలిచిన తర్వాత, మీరు గెలిపించిన తర్వాత మన కోట్ల కింద దాదాపు రెండు కోట్ల వరకు ఈ మండలంలో సీసీ రోడ్డు పెట్టాం, డ్రైన్లు పెట్టాం. మళ్ళీ కావాలంటే మళ్ళీ ఇస్తా. ఈడ కూర్చున్నటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మీకు ఏ సమస్య ఉన్నా సరే నేరుగా నన్ను కలవచ్చు, నేరుగా నన్ను కలవచ్చు. ఒక రోజు, పది రోజులు, వారం వెనక ముందైనా మీరు కోరిన కరెంటు పోల్ కానీ, మీరు కోరిన డ్రైన్ కానీ, మీరు కోరిన రోడ్డు కానీ డెవలప్మెంట్ చేసే బాధ్యత నాది. ఇటు సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్ని నిధులు కావాలో అన్ని నిధులు తీసుకొచ్చి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.